అందరికీ నమస్తే అండి. చిన్న రిక్వెస్ట్, మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే దయచేసి సపోర్ట్ చేయండి. God of masses Nandamuri Balakrishna Boyapati Srinu కాంబినేషన్లో వస్తున్నటువంటి చిత్రం akanda 2 thandavam. ఈ చిత్రం పాన్ ఇండియా స్థాయిలో నిర్మించారు. అయితే ఈ చిత్రానికి ఎస్ఎస్ తమన్ సంగీత దర్శకుడు. గతంలో వీరి కలయికలో వచ్చిన అన్ని చిత్రాలు ఎంత ఘన విజయం సాధించాయో మనందరం చూసాం. మరి ఈ చిత్రం ఏ రేంజ్లో విజయం సాధిస్తుందో చూడాలి. అయితే నిన్న ముంబైలో జరిగినటువంటి ఈవెంట్లో ఫుల్ సాంగ్ అయితే రిలీజ్ చేయడం జరిగింది. ఆ సాంగ్ అయితే ఎంత అద్భుతంగా ఉందో మాటల్లో చెప్పలేం. ఈ సాంగ్లోని శివతత్వం, డివోషనల్ అంశాలతో వినసొంపైనటువంటి అర్థవంతమైన పదాల సమ్మేళనం ఈ చిత్రంలో ఉన్నటువంటి ఆ సాంగ్లోని కొన్ని షార్ట్స్ అయితే మామూలుగా లేవు.
అసలు బాలకృష్ణ వయసుకి తను చేసే యాక్టింగ్కి వామ్మో, ఆ పరమశివుడే తలలో నీలమైనట్లు చూసిండయా చేసిండయా. ఈ సాంగ్లోని దేవాలయ ప్రాంగణంలోకి వచ్చినటువంటి దుష్ట శక్తులను తరిమి కొట్టే యాక్షన్స్ కానీ, ఆ శవాల మీద కూర్చొని ధ్యానం చేస్తున్న ఒక షాట్ మరియు త్రిశూలంతో ఒకటిని, రెండు చేతులతో అటు ఇటు ఒకటిని, కాలు కింద మిగతా వారిని అదేవిధంగా దేవాలయం మెట్ల మీద నుంచి నడిచొచ్చే షాట్స్ అద్భుతం. నాకు తెలిసి ఇంత ఇంపాక్ట్ క్రియేట్ చేయటం అంటే మామూలు విషయం కాదు. ఇది కేవలం మన టాలీవుడ్ సీనియర్ నటులలో బాలకృష్ణకే సాధ్యం. ఇది ఖచ్చితంగా బాలకృష్ణకి క్రెడిట్ ఇవ్వాల్సిందిగా చెప్పుకోవచ్చు. akanda 2 thandavam చిత్రంలో ఎంతో దైవత్వం ఉంది. నేటి సమాజానికి చాలా అవసరం ఇటువంటి చిత్రాలు. అయితే akanda 2 చిత్ర బృందం అయితే మొదటి టీజర్గా మొదటి పాత్రని మొన్న రోరుగా చిత్రంలోని రెండవ క్యారెక్టర్ని పరిచయం చేసిన చిత్ర బృందం తాజాగా ముంబైలోని నిన్న సాయంత్రం 5:15 మొదటి సాంగ్ను విడుదల చేయడం జరిగింది. ఈ సాంగ్ అయితే నాకు చాలా చాలా నచ్చింది. మరి మీకు ఈ సాంగ్ ఏ విధంగా ఉంది, నచ్చిందా నచ్చలేదా, ఎలా ఉందనేది కామెంట్ ద్వారా మీ అభిప్రాయాన్ని, మీ విలువైన అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. మన ప్రాంతం కంటే నార్త్లో దైవత్వం మీద ఎక్కువ వారికి ఇంట్రెస్ట్ ఉంటుంది. అదేవిధంగా గతంలో కాంతార కానీ, మిరాయి కానీ, ఇలాంటి హనుమాన్ కానీ పిక్చర్స్ చాలా అద్భుతంగా ఆడాయి. మరి చూద్దాం, మన పాన్ ఇండియా స్థాయిలో నటిస్తున్న మన బాలకృష్ణ akanda 2 thandavam చిత్రం ఏ విధంగా ఎంగేజ్ చేస్తుంది, ఏ విధంగా విజయవంతం అవుతుందో వేచి చూద్దాం. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి. Thank you so much for watching. Jai Hind.